Ninety nine to two thousand ఆ ఇయర్ టెన్త్.
యా, సో అలా అనమాట. సో ఇంకా అప్పుడు నాగేశ్వరరావు గారు వాయిస్ ప్రాక్టీస్ చేశాను అన్నారు కదా?
ఎస్ సార్,
యా, మీరు ఫస్ట్ నేర్చుకున్న వాయిస్.
ఫస్ట్ నేర్చుకున్న వాయిస్.
యా, మా ప్రేక్షకుల కోసం ఒకసారి ఆ, నాగేశ్వరరావు గారిది.
ఆ భద్రాద్రిలో కొలువై ఉన్న ఆ కోసలరాముడు మీరు కోరిన కోరికలన్నీ కొంగు బంగారమై మీ అందరికీ వరాలిస్తాడు. హే రామ్.
ఇలా కబీర్ గారి క్యారెక్టర్.
వావ్, నిజంగా చాలా న్యాచురల్గా ఉంది సార్ నిజంగా.
Thank you
ఆ, ప్రతి ఒక్కరు కబాన్ అని చెప్పేసి అలా అరవకుండా చాలా నీట్గా సింపుల్గా చాలా బాగా ఆ, చెప్తున్నారు అన్ని వాయిస్లు కూడా.
sir.
So ఇంకా ఆమ్, ఎప్పుడు అంటే మీరు ఫస్ట్ మైక్ పట్టుకున్న డే అదనమాట. సో అప్పుడు కూడా ఏం ఏం వాయిస్లు చేశారు మరి?
అప్పుడు వచ్చి మెగాస్టార్ చిరంజీవి గారు, అదేవిధంగా ఎం సత్యనారాయణ గారు.
ఓకే, సో మీరు అప్పుడు ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నారు అన్నారు కదా, సో అప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నానండి. ఒక గాలిలో తేలిపోతున్నది అనిపించింది.
అవునా?